నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధుల సన్మానం. గవర్నర్కు పుష్పగుచ్చం అందిస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ ప్రధాన కార్యదర్శి సుభాష్ చంద్రబోస్. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆదివారం నాడు మెదక్ జిల్లాలో పర్యటించారు. గవర్నర్ రాజ్భవన్ నుండి నేరుగా రోడ్డు మార్గం ద్వారా మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో చేరుకున్నారు. ఆయనకు ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులతో పాటు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. జిల్లా Indian Red Cross Society chairman Rajasekhar Reddy, vice chairman P Laxman Yadav, ప్రధాన కార్యదర్శి సుభాష్ చంద్రబోస్, కోశాధికారి డీజీ శ్రీనివాస్ శర్మ, కమిటీ సభ్యులు ఎం సత్యనారాయణ, వేణుతో పాటు పలువురు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. గవర్నర్కు రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు పుష్పగుచ్చమిచ్చి శాలువాతో స్వాగతం పలికారు. గవర్నర్కు పుష్పగుచ్చం అందిస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ ప్రధాన కార్యదర్శి సుభాష్ చంద్రబోస్.